Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
ఆదోని జిల్లా సాధిద్దాం, ఆదోని జిల్లా సాధిద్దాం, ప్రకటించాలి, ప్రకటించాలి. బతుకుతున్నాయి కాబట్టి మాకు అంత దూరం వద్దు రాజధాని అంటే కేంద్ర బిందువు మాకు ఆదోని జిల్లా అయితేనే మేము బాగుపడతాము అని చెప్పి. మంత్రాలయం తీసుకోండి, ఎన్ని కిలోమీటర్లు ఉంది? ఎమ్మిగనూరు ముప్పై కిలోమీటర్లు ఉంది, పత్తికొండ మనకి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంది, అదే ఆలూరు ముప్పై, చుట్టుపక్కల ఇక్కడంతా బాగుంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మేము చేతులెత్తి మా వాల్మీకుల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము, అయ్యా ఈ పార్లమెంట్ లో అత్యధిక శాతం వాల్మీకులుగా మేమందరం ఉన్నాము. మాకు మాకు నిజంగా చెప్పాలంటే ఏ కుల వృత్తి లేదు. ఈ రోజు దాదాపుగా అరవై డెబ్బై పర్సెంట్ ఉన్న వాల్మీకులు, ఈ పార్లమెంట్ లో ఉన్న వాల్మీకులు ఈ రోజు మేము చాలా వెనుకబడి ఉన్నాము. మాకు ఏ కుల వృత్తి లేదు. కాబట్టి మాకు ఆదోని జిల్లా అయితే ఇక్కడ మాకు చేసుకోవడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకప్పుడు ఆదోనిని రెండవ రెండవ ముంబైగా పేరుగాంచింది. నేను రెండు వేల నాలుగులో పోటీ చేసినప్పుడు కార్మికులు పెద్ద ఎత్తున ఇక్కడ రిలే నిరాహార దీక్ష కూర్చున్నారు. తర్వాత వేరే పార్టీ వచ్చింది, పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. తర్వాత నుంచి మనకు ఇక్కడ బతకడానికి అవకాశం లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకు ఆదోనిలో ఉన్న పరిశ్రమలు అనేవి లేకుండా పోయినాయి. కాబట్టి దయచేసి ఆదోనిని రెండవ ముంబైగా పేరు ఎలా అయితే ఉందో అదే విధంగా భవిష్యత్తులోన ఆదోని జిల్లా అయితే అన్ని రకాల పరిశ్రమలు వస్తాయి. మనకు ఇక్కడ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఈ రోజు ఆదోనిలో చదువుకున్న వ్యక్తులు ఉద్యోగం చేయాలంటే లేదంటే బెంగళూరు పోవాలి, హైదరాబాద్ పోవాలి, చెన్నై పోవాలి. ఇక్కడ ఎక్కడ కూడా మనకి ఉద్యోగ అవకాశాలు లేవు. అదే మాకు ఇక్కడ జిల్లా ఏర్పడితే అన్ని రకాల సౌలభ్యం ఏర్పడుతుంది, పరిశ్రమలు వస్తాయి. ఇక్కడ ఎస్పీ ఆఫీస్ వస్తుంది, కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, హెడ్ ఆఫీసులు అన్ని కూడా యాభై ఆరు రకాల ఆఫీసులు ఇక్కడికి వస్తాయి. దాంట్లో మన వాళ్ళకి కూడా అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. ఈ రోజు బడుగులు బలహీన వర్గాలు చదువు పరంగా కూడా మనం చాలా వెనుకబడి ఉన్నాం. దేశంలోనే అత్యంత అక్షరాస్యత తక్కువ ఉన్న ప్రాంతం ఏది అంటే మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం.
దేశంలోనే అత్యల్ప అక్షరాస్యత కలిగి ఉన్న ప్రాంతం. కాబట్టి ఈ రకంగా ఈరోజు విద్యాపరంగా మేము వెనుకబడి ఉన్నాం, ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, అన్ని రకాలుగా ఈరోజు వ్యవసాయ రంగంలో అయితేనేమి, కార్మిక రంగంలో అయితేనేమి అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఏకైక అభివృద్ధి మంత్రం ఏదైనా ఉంది అంటే ఆదోనిని జిల్లా చేయడమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ కూడా మా ఆదోని పైన దృష్టి కేంద్రీకరించండి. దయచేసి మమ్మల్ని జీవన ప్రమాణాలు పెంచే విధంగా మాకు కూడా జిల్లా చేయాలని చెప్పి మా వాల్మీకులు అందరి తరపున ఈరోజు జిల్లాలోన అరవై శాతం నుంచి డెబ్బై శాతం వాల్మీకులు అధికంగా ఉన్నారు. కాబట్టి మా ఆదోని జిల్లా చేయాలని చెప్పి కర్నూలు పార్లమెంట్ వాల్మీకులు అందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ, మేము జిల్లా చేసేంత వరకు ఈ వాల్మీకులు అందరూ కూడా ఐకమత్యంగా ఉండి జిల్లా సాధన కమిటీకి మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై ఆదోని, జై ఆదోని, సాధిద్దాం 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 సాధిద్దాం.